హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees. అలాగే నేను కట్టుకున్న శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. ఖాదీ కాటన్ శారీస్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే వెంటనే బుక్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. మీకు ఇందులో అయితే నేను కట్టుకున్న వాటిలో ఓన్లీ 4 కలర్స్ ఉన్నాయండి, ఇంక్లూడింగ్ మీ నేను కట్టుకున్న వాటితో సహా అయితే. మీకు ఇదే కలర్ సింగిల్ కలర్ యూనిఫామ్లో కావాలి, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా రెడీగా ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ప్రజెంట్ అయితే లేవు, ఆర్డర్ అయితే పెట్టేశాను. మీకు ఫ్రీ బుకింగ్ అయినా చేసేసుకోవచ్చు అండి, విత్ బల్క్లో అయినా ఇచ్చేస్తాను, మిస్ అవ్వకండి. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇప్పుడు వీటిలో కలర్స్ ఏవి ఉన్నాయని చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఓన్లీ 4 కలర్సే ఉన్నాయండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. మనకు పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ట్యాజల్స్ వచ్చేసి ఇలా వస్తాయి, మనకి ఎల్లో వస్తాయి. బ్లౌజ్ అయితే రన్నింగ్లోనే వస్తుంది, ఓన్లీ ఇదే కలరే వస్తుందండి. రామా గ్రీన్లోనే వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దు. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు మీకు గుర్తుందే? బయట ఇవి 799, 750, 699, 650 ఇలా సేల్ చేస్తున్నారండి. మన దగ్గర ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్. అది కూడా ఈ వీడియో చూసి మీరు తీసుకుంటే ఇంకా 570కే ఇచ్చేస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, ఎక్కడ ఇవ్వని ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోకండి. డైరెక్ట్ మనం మ్యానుఫ్యాక్చర్ నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి మీకు ఇంత తక్కువ కాస్ట్లో ఇస్తున్నాను, మిస్ చేసుకోకండి. నేను ఓన్లీ వీటిపైన ఓన్లీ 50 రూపీస్ మాత్రమే ప్రాఫిట్ పెట్టి ఇచ్చేస్తున్నానండి. మిస్ చేసుకోకండి, త్వరగా త్వరగా బుక్ చేసుకోండి, ఓకేనా? ఈ కలర్ కూడా చాలా హైలైట్గా ఉంది చూడండి. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ అవ్వకండి మ్యామ్. శారీ అంతా ఇలా వస్తుందండి. అంత అయితే ఓపెన్ చేయట్లేదండి, నేను కట్టుకున్నాను కదా, నేను సేమ్ ఇలాగే ఉంటా శారీ అంతా. మనకు కుచ్చులకైతే రాదండి, కుచ్చులకైతే కొన్నిటికి వస్తుంది, కొన్నిటికైతే రాదు. అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం కుచ్చులకైతే వచ్చేస్తుంది. నేను సన్నగా ఉన్నాను కాబట్టి నాకు ప్లెయిన్ పార్ట్ ఎక్కువ వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. మిస్ చేసుకోకండి, కావాలనుకుంటే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓన్లీ 4 కలర్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ నేను కట్టుకున్న వాటితో సహా అండి. మీకు ఎన్ని పీసెస్, ఏ కలర్లో ఎన్ని పీసెస్ కావాలని కూడా తెప్పిస్తాను, మిస్ చేసుకోకండి. కావాలి అనుకుంటే వెంటనే వెంటనే బుక్ చేసుకోండి, త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. మనకు రీస్టాక్ అవడానికి 10 డేస్ పడుతుందండి, ఎందుకంటే ఇవి మనం కలకత్తా నుంచి తెప్పిస్తున్నామండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అడ్జస్ట్ చేసుకొని మీకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ వస్తుందండి. మీకు ఇక్కడ లైట్గా కనిపిస్తుంది కదా, ఇంకొంచెం తిక్కుగా ఉంటుంది కలర్ అయితే. సూపర్గా ఉన్నాయండి కలర్స్ అయితే, కంఫర్టబుల్గా ఉంటాయి. ఆఫీస్ వేర్కైనా, ఎక్కడికైనా జర్నీ చేయడానికైనా, పెద్దవాళ్ళకైనా, పిల్లలకైనా, ఎవరికైనా సెట్ అవుతాయండి శారీస్ అయితే. మిస్ చేసుకోకండి. కావాలనుకుంటే వెంటనే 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 బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే, మిస్ అవ్వకండి. ఈ డిజైన్లో అయితే ఇవి మాత్రమే ఉన్నాయి, ఇంకా వేరే డిజైన్లో చూపిస్తాను చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి, మిస్ అవ్వకండి. ఇవి కూడా ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదా. శారీ అంతా ఇలా వస్తుందండి.
మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజు పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. ఈ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ అండి, బ్లాక్ కాదు, డార్క్ బ్లూ, ఇంక్ బ్లూ వస్తుంది కదా, అందులోనే ఇంకా థిక్ బ్లూ అండి. చూడండి ఇలా వస్తుంది. ఇవైతే మిర్రర్స్ కాదండి, మిర్రర్స్ లాగా ఉంటుంది కానీ మిర్రర్ అయితే కాదు. ఇదైతే మిర్రర్ అయితే కాదండి, ముందే చెబుతున్నాను. మళ్ళీ మిర్రర్ అనుకున్నాను అది ఇది అని అంటారు, అందుకని మీకు ముందే చెప్తున్నాను. ట్యాజల్స్ అయితే ఇలా ఇస్తారు. బ్లౌజ్ అయితే సేమ్ ఇదే బ్లౌజే వస్తుందండి. మనకు పళ్ళు ఏది వస్తుంది బ్లౌజ్ కూడా అదే వస్తుంది. శారీ అంతా ఇది వస్తుంది మ్యామ్. శారీ అంతా ఈ కలర్ వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి, మిస్ చేసుకోకండి, త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. ఇందులో అయితే ఓన్లీ 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఏ కలర్కి ఆ కలర్ అయితే చాలా హైలైట్ అయిపోయింది. ఇది వచ్చేసి శారీ అంతా వస్తుందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ గ్రీన్లో వస్తుంది. ఈ గ్రీన్లో వస్తుంది. మీకు ఇక్కడ కొంచెం డార్క్గా లైట్గా కనిపిస్తున్నాయి కెమెరాలు అయితే, రియల్గా అయితే కొంచెం డార్క్ ఉంటాయండి. అక్కడికి లైటింగ్కి కొంచెం తేడా కనిపిస్తుంది కదా, అలా. పళ్ళు పాటు ఇదే వస్తుంది, బ్లౌజ్ అయితే ఇదే వస్తుందండి. ఇవెంత అనుకుంటున్నారు కాస్ట్? 699 అనుకుంటున్నారా, 750 అనుకుంటున్నారా? కాదండి, మన దగ్గర ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. అదే ఈ వీడియో చూసి తీసుకున్నారనుకుంటే ఇంకా 630 530 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో చూసి ఇంకా తీసుకున్నారనుకుంటే ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా మీకు బల్క్లో ఎన్ని శారీస్ కావాలో, ఏ కలర్ కావాలో చెప్పండి, ఆ కలర్ కంపల్సరీగా తెప్పిస్తాను. మీకు ఇంకా విత్ రీజన్ ప్రైస్లో ఇస్తే, బల్క్లో అయితే ఇంకా తగ్గించి ఇచ్చేస్తానండి. మిస్ చేసుకోకండి, త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. మంచి రీజన్ ప్రైస్లో ఇచ్చేస్తాను, త్వరగా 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 బుక్ చేసుకోండి, మర్చిపోవద్దండి, తప్పకుండా ఆర్డర్ చేయండి. మనం ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి, విత్ రీజన్ ప్రైస్లో ఇచ్చేస్తాం. శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఫీల్ చేస్తుంటే ఎంత స్మూత్గా ఉన్నాయో, దూది మెత్తగా ఉంటే ఎలా పట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందో అంత స్మూత్గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్ కూడా. ఇది 120 కౌంట్ కాటన్ అండి, ఖాదీ కాటన్. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, అంత సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. మిస్ అవ్వకండి, తప్పకుండా ఆర్డర్ చేస్తారు కదా. ఇందులో కలర్స్ అయితే ఓన్లీ 6 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇది కూడా హెన్నా గ్రీన్ వస్తుంది. హెన్నా గ్రీన్కి వచ్చేసి ఇది కూడా లైట్గా మనకు సిమెంట్ కలర్ కాదండి, ఇంకా అంతకు తగ్గించే వస్తుంది. ఇది సిమెంటు కాదు, యాష్ కలరు కాదు, రెండు మిక్సింగ్ అయి ఉంటుంది కదా, ఆ కలర్ ఉందన్నమాట. చాలా చాలా సూపర్గా ఉంది ఇది కూడా. మీకు ఇందులో ఏ కలర్ కావాలి, ఇదైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. ఈ గ్రీన్కి ఈ వైన్ కలర్ వస్తుంది చూడండి. శారీ అంతా ఈ కలర్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, వైన్ కలర్లో వస్తుంది. ట్యాజల్స్ అయితే ఇలా వస్తాయి చూడండి. శారీ అంత బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, మనకు శారీ అంతా ఈ కలర్ వస్తుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇవి నేను షార్ట్ వీడియో కూడా పెడతాను చూడండి. ఒకవేళ షార్ట్ వీడియో చూసి తీసుకున్నా కూడా మీకు ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తాను. ఈ ఫుల్ వీడియో చూసి తీసుకున్నా కూడా ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తాను.
త్వరగా త్వరగా బుక్ చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ అవ్వకండి. మన వాట్సాప్ నెంబర్ చెప్పలేదు కదా, మర్చిపోయాను కదా. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9701043835 అండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, మీరు ఏదైనా చేయొచ్చండి. మిస్ అవ్వకుండా చేయండి. ఇండియాలో మనం all over India with free షిప్పింగ్తో పంపిస్తాం. అలాగే పోస్టల్ ద్వారా పంపిస్తామండి. మీకు జెన్యూన్గా పంపిస్తాము, ఎలాంటి ఇబ్బంది లేదు. మిస్ అవ్వకుండా తీసేసుకోండి. ఓకే మరి bye, thank you so much.